హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి సింపుల్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియోలో పచ్చి బఠానీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లోకి ఏ కర్రీ ప్రిపేర్ చేయాలి అని ఆలోచిస్తుంటాం కదా, అలాంటప్పుడు పెద్ద హడావిడేం లేకుండా ఈ విధంగా పచ్చి బఠానీ కర్రీని ప్రిపేర్ చేశారంటే చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి నేనైతే ముందుగా ఇక్కడ కొన్ని పచ్చి బఠానీలను తీసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఈ బఠానీలకైతే బాగా ఫుడ్ కలర్ యాడ్ చేసింది కాబట్టి ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే వేసేసుకోవాలి. వాటర్ని వేసుకున్న తర్వాత మనకు ఫుడ్ కలర్ అనేది కాస్త పోయేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా కడుక్కోవాలి. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని మనం ఇందులో వేసుకున్న వాటర్ అనేది పూర్తిగా పడేయాలి. వాటర్ని పూర్తిగా పడేసిన తర్వాత ఇందులోకి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ని అయితే వేసేసుకోవాలి. వాటర్ని వేసేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకోండి. స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు ఉడికించడం వల్ల మనకు బఠానీలకు ఉన్న కలర్ అనేది పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా చక్కగా 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్లో ఉన్న బఠానీలను అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా ఒక బౌల్లోకి అయితే బఠానీలని వాటర్ నుండి సపరేట్ చేసేయండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత చూడండి, బఠానీలకు ఉన్న ఫుడ్ కలర్ అనేది పూర్తిగా రిమూవ్ అయిపోయి వాటర్ కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా చేంజ్ అయిపోయిన వాటర్ని పడేసి మళ్ళీ మనం ఈ బఠానీలోకి ఫ్రెష్గా కొద్దిగా వాటర్ని వేసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగేసుకొని అందులోకి వాటర్ని పడేసి మళ్ళీ ఈ బఠానీలను అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది మనకు బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒలిచిపెట్టుకున్న ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా పోపు గింజల్ని వేసేసుకొని పోపంతా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. పోపంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోండి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా చక్కగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును తీసేసుకొని వేసేసుకోవాలి. కరివేపాకుని వేసుకున్నాక మరొకసారి బాగా కలిపేసుకోండి. మరొకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపుని కూడా వేసేసుకోవాలి. పసుపుని వేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బఠానీలను అయితే యాడ్ చేసుకోవాలి. బఠానీలని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించడం వల్ల చూడండి మనకు బఠానీలు అనేవి 50% వరకు దాదాపుగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన బఠానీలని మరొకసారి కలిపేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్నాక టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోకే టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని కూడా వేసేసుకొని కలపకుండా దీనిపైన మూత పెట్టేసి టమాటాలు మగ్గేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి చూపిస్తున్నాను చూడండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ టమాటాలు పూర్తిగా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. చూడండి మనకు టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. టమాటాలు ఈ విధంగా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీకు వాటర్ అనేది వేయకూడదు అని అనుకుంటే మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నారంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఈ బఠానీ కర్రీని కాస్త సూప్ లాగా చేయాలి అని అనుకుంటున్నాను కాబట్టి ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మరొకసారి బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనకు వాటర్ అనేది ఒక 70% వరకు ఎగిరిపోయింది కదా. ఈ విధంగా వాటర్ అనేది ఎగిరిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసేసుకోవాలి. గరం మసాలాని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. కర్రీ అనేది సూప్ లాగా కావాలి కాబట్టి ఈ టైంలోనే మీరు మసాలాలు యాడ్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు వాటర్ అనేది దాదాపుగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి బఠానీలు అనేవి చాలా చక్కగా ఉడికిపోయాయి. ఈ విధంగా చక్కగా ఉడికిపోయిన తర్వాత మరొకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మనకు కర్రీ ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకున్న తర్వాత మరొకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీరని వేసి బాగా కలిపేసుకున్నారంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. చూడండి, కొత్తిమీరని వేసుకొని కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ విధంగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ పచ్చి బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనము డైలీ మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ఏ కర్రీ ప్రిపేర్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా, పెద్ద హడావిడేం లేకుండా సింపుల్గా ఈ పచ్చి బఠానీ కర్రీని ప్రిపేర్ చేయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఈ పచ్చి బఠానీ కర్రీ అంటే నాకైతే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కర్రీని చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ కర్రీ టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.